వైసీపీ అధినేత మాజీ సీఎం ys jagan ని ఎవరూ అర్థం చేసుకోవడం లేదు. వైసీపీని వదిలి వెళుతున్న వారు అంతా వైఎస్ఆర్కి వైసీపీకి హార్డ్ కోర్ ఫ్యాన్స్ గా చెలామణి అయిన వారే కావడం విశేషం. వారు పార్టీ నుంచి వేరు పడతారని ఎవరూ కూడా కలలో కూడా ఊహించి ఉండరు. మామూలుగా అయితే వారి మీద ఎంతకైనా పందెం కట్టేందుకు కూడా రెడీ అవుతారు. కానీ ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వచ్చిన వారి లిస్టు చూస్తే కనుక అంతా వైఎస్ఆర్ ప్రోత్సాహంతో ఎదిగి వచ్చిన వారే, వైసీపీ పునాదుల నుంచి ఉన్నవారే కావడం విశేషం. మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ పార్టీని వీడుతారో అని ఎవరైనా ఊహించారా అన్నది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఆయనకు వైఎస్ఆర్ అంటే ఎంతో ఆరాధన. అలాగే వైసీపీలో ఆయన కీలకంగా పనిచేశారు. జగన్ సైతం ఆయన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలలో ఓటమి పాలైనా పార్టీ అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్సీ ఇచ్చి మరీ మంత్రిని చేశారు. అలా కొన్నాళ్లయ్యాక ఆయనను రాజ్యసభకు పంపించారు. కానీ ఆయన పార్టీ ఓటమి చెందగానే వీడి వెళ్లిపోయారు. అఫ్కోర్స్ ఇక్కడ ఎవరి వాదనలు వారికి ఉన్నాయని చెప్పాలి. మరోవైపు చూస్తే ఆళ్ల నాని కూడా అంతే. ఆయనకు కూడా జగన్ రెండు వేల పద్నాలుగులో ఓటమి చెందితే వైసీపీ కోటా కింద వచ్చిన ఎమ్మెల్సీ సీట్లలో అగ్రతాంబూలం ఇచ్చి పెద్దల సభలో అకామిడేట్ చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే ఆయనను ఉప ముఖ్యమంత్రిగా చేసి కీలకమైన వైద్య ఆరోగ్య శాఖలను అప్పగించారు. మూడేళ్ల పాటు ఆయన ఆ పదవిలో ఉన్నారు. అందరితో పాటే విస్తరణలో ఆయనకు పదవి పోయింది. ఇక ఆయన పార్టీకి రాజీనామా చేసేంత వరకు వైసీపీ జిల్లా ప్రెసిడెంట్ గానే ఉన్నారు. ఇక మరో నేత బాలినేని శ్రీనివాసరెడ్డి. ఆయన జగన్ కి దగ్గర బంధువు కూడా. ఆయన పార్టీని వీడిపోతారని ఎవరూ అస్సలు అనుకోరు. కానీ ఆయన పార్టీకి గుడ్ బై చెప్పేసి జనసేనలోకి వెళ్లారు. ఆయన కాంగ్రెస్ వైసీపీలలోనే మొత్తం రాజకీయ జీవితం గడిపారు. ఇప్పుడు వేరుపడ్డారు. అదేవిధంగా వాసిరెడ్డి పద్మ, ఆమె విషయంలో కూడా అంతే. పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు పార్టీ పదవులు ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక కేబినెట్ ర్యాంక్ పదవైనా మహిళా చైర్పర్సన్ ఇచ్చారు. కానీ ఆమె కూడా పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇదే వరుసలో ఇంకా అనేక మంది ఉన్నారు. జగన్ వారిని నమ్మి అందలం ఎక్కించారు అనుకుంటే వారు జగన్ తమకు అన్యాయం చేశారని అంటున్నారు. మరి తేడా ఎక్కడొస్తుంది? జగన్ వారిని అర్థం చేసుకోవడంలోనా, లేక వారే జగన్ని అర్థం చేసుకోవడంలోనా అన్నదే చర్చగా ఉంది. ఇక జగన్ తనదైన కోణంలో నుంచి ఆలోచిస్తారు అని అంటారు. ఆయన నమ్మి పదవులు ఇస్తారు. అయితే ఆ విషయంలో ఆయన వారిని అతిగా నమ్మేశారా అంటే అవును అంటున్నాయి పార్టీ వర్గాలు. కానీ వారిని అడగకుండా ఎన్నిచ్చినా, లేక వారు కోరుకున్నది ఒకటైతే అంతకు ఎక్కువ మరొకటి ఇచ్చినా కూడా ఒకటి కాదు. పాలిటిక్స్ లో అసలు ఆ లెక్కలు కుదరవు. అందుకే జగన్ కి దెబ్బలు అని అంటున్నారు. ఏదేమైనా వైసీపీ అధినేత రాజకీయంగా చాలా నేర్చుకోవాల్సి ఉందని అంటున్నారు. ముఖ్యంగా తాను అనుకోవడం కాదు, ఎదుటివారు ఏమనుకుంటున్నారు అని అక్కడ తొంగి చూసి ఆ విధంగా తనకు ఉన్న అవకాశాల మేరకు వారికి అకామిడేట్ చేస్తేనే వారు బాగా గుర్తుంచుకుంటారని అంటున్నారు.